అమ్మే కదా కనిపించే దైవము, అమ్మే కదా ప్రేమకు ప్రతిరూపము. అమ్మలేని ఈ లోకము కాదు కదా స్వర్గము, కాదు కదా స్వర్గము. అమ్మే కదా కనిపించే దైవము, అమ్మే కదా ప్రేమకు ప్రతిరూపము. తన గర్భగుడిలోన భారమనక మోయును, పుడమి బడ్డ బిడ్డ చూసి బాధలన్నీ మరచును. తన గర్భగుడిలోన భారమనక మోయును, పుడమి బడ్డ బిడ్డ చూసి బాధలన్నీ మరచును. తొలి కౌగులి ఊయలలో ముద్దాడి మురియును, తొలి కౌగులి ఊయలలో ముద్దాడి మురియును. కుంటైనా గుడ్డైనా కురిపించును అనురాగం. తొలి కౌగిలి ఊయలలో ముద్దాడి మురియును, కుంటైనా గుడ్డైనా కురిపించును అనురాగం. అమ్మే కదా కనిపించే దైవము, అమ్మే కదా ప్రేమకు ప్రతిరూపము. ఢిల్లీకి రాజైన ఒక తల్లికి బిడ్డేగా, ఢిల్లీకి రాజైన ఒక తల్లికి బిడ్డేగా, తల్లడిల్లు తల్లి నేల తనయులు మరిచేరు. ఢిల్లీకి రాజైన ఒక తల్లికి బిడ్డేగా, తల్లడిల్లు తల్లి నేల తనయులు మరిచేరు, తనయులు మరిచేరు. ఒంటరిగా బిడ్డ నొదలి బతుకలేదు ఏ తల్లి, ఒంటరిగా బిడ్డ నొదిలి బ్రతుకలేదు ఏ తల్లి, చేయి పట్టి నడిపించిన చేతి నేల వదిలేరు. చేయి పట్టి నడిపించిన చేతి నేల వదిలేరు. అమ్మే కదా కనిపించే దైవము, అమ్మే కదా ప్రేమకు ప్రతిరూపము.
కాటికేగు వయసులోన కష్టాల పాలు చేసి, కాటికేగు వయసులోన కష్టాల పాలు చేసి కొరివి బెట్ట పాడె పట్ట పంచనైన లేకుండా. కాటికేగు వయసులోన కష్టాల పాలు చేసి కొరివి బెట్ట పాడె పట్ట పంచనైన లేకుండా. కాటికేగు దృశ్యాన్ని వీడియోలో చూసుకుంటే, కాటికేగు దృశ్యాన్ని వీడియోలో చూసుకుంటే అమ్మ మరలి వచ్చునా, అమ్మ రుణం తీరునా. అమ్మ మరలి వచ్చునా, అమ్మ రుణం తీరునా. అమ్మే కదా కనిపించే దైవము, అమ్మే కదా ప్రేమకు ప్రతిరూపము, ప్రేమకు ప్రతిరూపము.